హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా మనం సూక్ష్మ పద్ధతుల ద్వారా మనం సతమతమవుతున్నటువంటి భుజం నొప్పికి పరిష్కార మార్గాన్ని వెతుక్కోవడం ఎలా అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. తీవ్రమైనటువంటి భుజం నొప్పితో మనం ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ యొక్క సమస్యకి మనకి సూక్ష్మ వ్యాయామం ద్వారా పరిష్కార మార్గాన్ని ఋషులు మనకు చూపించడం జరిగింది. ఆ యొక్క ప్రక్రియను మనం కొనసాగించినట్లయితే మన యొక్క భుజాన్ని నొప్పికి మనం పరిష్కార మార్గాన్ని వెతుకున్న వాళ్ళం అవుతాం. ఆ ప్రక్రియను ఎలా ఆచరించాలో ముందుగా తెలుసుకుందాం. మనకున్నటువంటి 5 ఫింగర్స్, 5 వేళ్లను భుజం మీద ఆనిస్తూ ముందుగా ఆల్టర్నేటివ్గా అంటే కుడి భుజాన్ని పైకి తీసుకెళ్తున్నప్పుడు ఎడమ భుజం కింద ఉంచాలి మోచేతిని, అలాగే ఎడమ మోచేతి పైకి వెళ్తున్నప్పుడు కుడి మోచేతి కిందికి తీసుకొస్తాం. ఈ యొక్క ప్రక్రియను కంటిన్యూస్గా ఒక 12 టైమ్స్ 2 3 4 5 6 7 8 ఇలా 8 టైమ్స్ 12 టైమ్స్ వరకు కూడా మనం ప్రక్రియను కొనసాగించాం. అలాగే మళ్ళీ రివర్స్లో 1 2 3 4 5 6 7 8 ఇలా ఈ యొక్క ప్రక్రియను కొనసాగించినట్లయితే మనకి షోల్డర్ పెయిన్ నుంచి మనం బయటపడవచ్చు. అలాగే మరొక పద్ధతి, ఇంకో పద్ధతి ద్వారా కూడా ఈ ప్రక్రియలో మనం ఆచరించినట్లయితే ఉపశమనం పొందవచ్చు. ఇప్పుడు రెండింటిని at a time both heels and both ఎల్బోస్ని touch చేస్తూ అలాగే మణిబంధ కీళ్ళను ఆనిస్తూ ఇక్కడ 2 3 4 5 6 మళ్ళీ రివర్స్లో 1 2 3 4 5 6. ఓకే, ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఫ్యూ సెకండ్స్ రిలాక్స్ అవ్వాలి. ఏదైతే మనం ఆ సమస్యతో సఫర్ అవుతున్నామో, భుజం నొప్పితో ఇబ్బంది పడుతున్నామో ఆ యొక్క భుజం సమస్య పైన దృష్టి నిలుపుతూ ఈ యొక్క ప్రక్రియను కొనసాగించినట్లయితే మనకి రోజువారీగా ఆచరించినట్లయితే క్రమం తప్పకుండా మనం ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క భుజం సమస్యకి, షోల్డర్ పెయిన్కి మనం శాశ్వత పరిష్కారాన్ని కూడా మనం ఏర్పరచుకోవచ్చు. తాత్కాలిక ఉపశమనం మాత్రమైతే మీకు ఆచరించిన వెంబడే మీకు కనిపించడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే షోల్డర్ పెయిన్తో కానీ భుజం నొప్పితో సతమతమవుతున్నారో ఈ యొక్క ప్రక్రియను మీరు ఆచరిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.